6, 7XL లో కూడా మంచి క్లాసీ పీస్ చూస్తున్నాం. కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. నెక్స్ట్ అండి, ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది. అసలు ఎక్సలెంట్ డిజైన్. బోర్డర్ లో కూడా మనకి ఈ విధంగా కట్ వర్క్ తో లేస్ అయితే వస్తుందండి. ఈ రోజు మనం వచ్చేసాం Manju fashions కండి. ఉగాది రంజాన్ స్పెషల్ ఆఫర్ లో మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్, అలాగే 2 piece set, 3 piece sets ఇవన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం. చాలా చాలా బాగున్నాయండి. పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే ఉండబోతున్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక ఏ మాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి మనము షార్ట్ ఫ్రాక్ అయితే చూస్తున్నామండి. ఈ విధంగా ఉంటుంది. అసలు మంచి క్లాసీ కలెక్షన్ అన్నమాట. అలాగే కలర్ కూడా అంత క్లాసీగానే ఉంది. ఇది వచ్చేసి పైన మనకి ఫాయిల్ ప్రింట్ కూడా ఉంటుంది. ఇక్కడ ఫ్రిల్స్ వచ్చాయి చూడొచ్చు. క్లాత్ అయితే చాలా చాలా బాగుందండి. మేడం, ఇది ఎంత పడుతుంది కాస్ట్?
800 అండి.
800 రూపీస్. అలాగే size
Size M to XXL.
ఇవి వచ్చేసి M to XXL size లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ విధంగా ఉంటుంది మనకి టోటల్ టాప్ అయితే చాలా చాలా బాగుందండి. వీటిలో కలర్స్ ఉంటాయి మేడం?
ఉన్నాయండి.
వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే, మంచి మంచి కలర్స్ వచ్చినాయండి వీటిలో. ఈ 3 కలర్స్.
అవునండి.
ఓకే, టోటల్ గా 3 కలర్స్ ఉన్నాయి. కలర్స్ అయితే దేనికి అదే అనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి. అలాగే మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ అండి, ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది. అసలు ఎక్సలెంట్ డిజైన్ అన్నమాట. డిజైన్ చూసారా, ఎలిఫెంట్ డిజైన్ వర్క్ తో వచ్చింది. చాలా బాగుందండి. ఒక పార్ట్ దగ్గర వచ్చేసి మనకి వర్క్ అయితే వస్తుంది. అలాగే బెల్ట్ స్టైల్లో అయితే అట్లా అటాచ్డ్ వస్తుందండి మనకి అది. ఇవన్నీ కూడా సేమ్ డిజైన్ లోనే మనకి ఫాయిల్ ప్రింట్ తో వస్తాయి. కింద కూడా మనకి ఇట్లా లేస్ టైప్ లో అయితే అది కూడా ప్రింట్ టైప్ లో వస్తుంది, ఫాయిల్ ప్రింట్ టైప్ లోనే వస్తుంది. అసలు పార్టీ వేర్ లుక్ అండి, ఎంత బాగుందో చూడండి. డ్రెస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఫుల్ గేర్ అయితే వస్తుంది. మంచి కలర్, డార్క్ కలర్. మీకు వీడియోలో చూపించే దానికన్నా లోపల ఉంటాయా?
స్లీవ్స్ లోపల ఉంటాయండి.
వీడియోలో చూపించే దానికన్నా డార్క్ కలరే ఉంటుందండి. వీడియోలో లైట్ షేడ్ అయితే ఉండొచ్చు. టోటల్ గా మంచి లుక్ ఈ విధంగా ఉంటుంది. ఇంకా మంచి లుక్ అయితే ఉంటుంది. ఇది సైజెస్ ఏమేమి ఉన్నాయి madam?
M to XXL అండి.
M to XXL sizes available.
ఇప్పుడు మనం చూపించే అన్ని కూడా M to XXL ఉంటాయండి. మనం సైజ్ మారినప్పుడు మళ్ళీ చెప్తాం.
ఆహా, మళ్ళీ మెన్షన్ చేద్దాము. స్లీవ్స్ అయితే లోపల ఉంటాయి. ఇది వచ్చేసి కాస్ట్ ఓన్లీ 1000 రూపీస్ అండి.
1000 రూపీస్ అండి.
చాలా బాగుంది పార్టీ వేర్ లుక్. కలర్స్ ఏమైనా వస్తాయంటారా?
లేదండి, సింగిల్ కలర్.
సింగిల్ కలరే. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం 3 పీస్ సెట్ అయితే చూస్తున్నామండి. ఇది కూడా అసలు మంచి కలర్ఫుల్ ఉంది. వైట్, మనకి వైట్ వచ్చేసి ఫ్లవర్స్ రావడంతో మంచి లుక్ అయితే వచ్చింది. దీనికి 3 పీస్ సెట్ దుపట్టా అలాగే బోటం కూడా ఉన్నాయి. సైజ్ ఎంత మేడం ఇది?
ఇది M to XXL అండి.
ఇది కూడా సేమే కదా, M to XXL. Cost వచ్చేసి 675 రూపీస్ లోనే మంచి 3 పీస్ సెట్ అయితే వస్తుందండి.
675.
చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుంది. ఎవరైనా నియర్ బై ఉంటే షాప్ అయితే విజిట్ చేయండి ఖచ్చితంగా. మన ఆఫర్స్ అయితే మిస్ చేసుకోవద్దు. రంజాన్ అలాగే ఉగాది సందర్భంగా మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఇస్తున్నారు. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది, అది కూడా చూద్దాం.
అంటే డిజైన్ కొంచెం చేంజ్ అవుతుంది అంటారా?
డిజైన్ చేంజ్ అవుతుందండి.
డిజైన్ అయితే చేంజ్ అవుతుంది.
చున్నీ, దుపట్టా,
సేమ్ 3 పీస్ సెట్ వస్తుంది ఇలాగే.
బాటమ్, దుపట్టా చూపించు.
ఇది కూడా same cost madam?
Same cost అండి.
సేమ్ కాస్ట్ లోనే మనకి డిజైన్ అయితే కొంచెం చేంజ్ అవుతుంది. మెరూన్ కలర్ తో వస్తుంది. మనం చూసింది వైలెట్ కలర్ కదా. ఇది వచ్చేసి దుపట్టా అండి. సీక్వెన్స్ లైన్స్ అయితే వస్తాయి.
పక్కన పెట్టండి.
అండ్ ఇది బాటమ్ చాలా బాగుందండి. 675 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు వచ్చేసి 3 పీస్ సెట్ మంచి ట్రెడిషనల్ కలర్ లో చూస్తున్నామండి. గ్రీన్ అనేది మనకి వీడియోలో కన్నా బయట చాలా బాగుంది. ఈ విధంగా ఉంటుంది, ఇంకా బాగుందండి బయట అయితే. ఇది వచ్చేసి న్యూ ప్యాటర్న్ అన్నమాట. ఇలా ఉంటుంది బార్డర్ వచ్చేసి. ఇది దుపట్టా అయితే చాలా హైలైట్ అని చెప్పొచ్చు. సేమ్ ప్యాటర్న్ లో మనకి దుపట్టా వస్తుంది. మంచి లుక్ ఉన్నాయండి. ఇది బాటమ్ 3 పీస్ సెట్ వస్తుంది. M to XXL sizes available. Cost ఎంత మేడం?
1200 అండి.
ఓన్లీ 1200 రూపీస్ అండి. ఈ విధంగా వర్క్ అయితే ఉంటుంది. దీనిలో కలర్స్ ఏం లేవు, single colour.
లేదండి, single colour.
Next 3 piece set చూస్తున్నామండి. ఇది అసలు మంచి క్లాసీ లుక్ అండి. మీ దగ్గరగా చూడండి, వర్క్ చూసారా ఎంత బాగుందో, అసలు చాలా నీట్ గా వచ్చింది వర్క్ అయితే. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ అయితే వచ్చిందండి. ఈ విధంగా ఉంటుంది టోటల్ టాప్ అయితే. మంచి క్లాసీ కలర్ అండి, ఫ్యాన్సీగా ఉంటుంది చక్కగా. ఇది వచ్చేసి దుపట్టా అండ్ బాటమ్ కలర్ కూడా చాలా పేస్టల్ షేడ్ అండి, చాలా క్లాసీ కలర్. ఇది sizes M to XXL sizes available గా ఉన్నాయి. కాస్ట్ ఎంత మేడం ఇది?
1450 అండి.
1450 రూపీస్ అండి. చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, చక్కగా యూస్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే కొరియర్ అయినా బుక్ చేస్తారు. నెక్స్ట్ 3 పీస్ సెట్ చూస్తున్నామండి. చాలా చాలా డిఫరెంట్ పీస్ ఇలా ఉంటుంది. టోటల్ గా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ చూసారా, మనకి ఇలా కట్ వచ్చింది, ఇలా కట్ ఉంటుంది. టూ సైడ్స్ ఇలా వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి వర్క్ అయితే వస్తుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలాగా ఇది ఒక బంచ్ టైప్ లో వస్తుంది. ఇక్కడ కూడా కట్ ప్యాటర్న్ లో మనకి వర్క్ ఇచ్చారు కానీ కట్ కాదండి, ఇట్లా ఉంటుంది. చాలా డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్ అనేది. అండ్ బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. దుపట్టా ఆర్గంజా స్టైల్లో కట్ వర్క్ వస్తుందండి. అసలు చాలా చాలా బాగుంది, ఎవరు తీసుకుంటారో కానీ. ఇది కాస్ట్ ఎంత మేడం?
1250 అండి.
1250 రూపీస్ ఓన్లీ అండి. మంచి ప్యాటర్న్, క్లాత్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మనం బ్లాక్ లో చూస్తున్నామండి. అసలు బ్లాక్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. మంచి పార్టీ వేర్ లుక్ అయితే ఉంటుంది. ఇదంతా రిబ్బన్ వర్క్ టైప్ లో అయితే వస్తుందండి. ఫ్లవర్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. పెద్ద సైజ్ నుంచి చిన్న సైజ్ వరకు ఫ్లవర్స్ వచ్చాయి. నెక్ కూడా వచ్చి మనకి డిఫరెంట్ గా ఇలా వర్క్ అయితే వస్తుంది. ఇది చూడండి, ఇలా ఉంటుంది అనమాట. ప్యాచ్ వర్క్ స్టైల్లో ఉంది. ఇదంతా చాలా బాగుందండి. అంటే మనకి మిడిల్ లో వచ్చేసి మిర్రర్ వర్క్ వచ్చింది. మంచి పార్టీ వేర్ అండి. ఇది వచ్చేసి దుపట్టా అండ్ బాటమ్ ప్లెయిన్ ఇలా ఉంటుంది. టోటల్ లుక్ వచ్చేసి M to XXL sizes available. Cost ఎంత మేడం?
1250 అండి.
ఓన్లీ 1250 రూపీస్ అండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తున్నామండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇలా ఉంటుందండి టోటల్ గా. చాలా నీట్ గా ఉంది వర్క్ అయితే.
ఇట్లా వస్తుంది నెక్కి. అండ్ హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ వస్తాయి. చిన్న చిన్న బూటీస్ వస్తాయి. అండ్ బార్డర్ కూడా ఉంటుంది. ఇది విచిత్ర సిల్క్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి దుపట్టా అండ్ బాటమ్. బాటమ్ కూడా లైనింగ్ తో వస్తుందండి. చాలా బాగుంది. కాస్ట్ ఎంత మేడం?
1250 అండి.
1250 రూపీస్ అండి. కలర్స్ ఉండవు, సింగిల్ కలర్. నెక్స్ట్ పీస్ అండి. ఈ రోజు అసలు దేనికి అదే అనిపిస్తున్నాయి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ లో ఇదంతా కూడా వర్క్ వస్తుందండి. అసలు డిఫరెంట్ వర్క్ చూడండి. మిడిల్ లో వచ్చేసి మనకి లేస్ టైప్ లో కట్ వర్క్ అయితే వచ్చింది. టూ సైడ్స్ కూడా ఇలాగా మనకి టోటల్ హ్యాండ్స్ కూడా ఉంటుంది అనమాట. అందులోనూ ఇది చాలా క్లాసీ కలరు, చాలా డిఫరెంట్ కలరు. ఇది వచ్చేసి షిమ్మర్ వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చి ఆర్గాంజా వస్తుంది. దీనికి కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చింది. ఇది బాటమ్ వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉంది కలర్ అయితే. కాస్ట్ ఎంత మేడం ఇది?
1200 అండి.
1200 రూపీస్ ఓన్లీ అండి. పార్టీ వేర్, మంచి పార్టీ వేర్ అయితే ఉంటుంది. ఓన్లీ 1200. కలర్స్ అయితే లేవు. M to XXL sizes available. Next కూడా మనము మంచి పార్టీ వేర్ అయితే చూస్తున్నామండి. ఇది కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. మంచి డార్క్ కలర్ మీద లైట్ కలర్ తో అయితే డిజైన్ ఉంటుంది. ఈ విధంగా ఉంటుందండి టోటల్ లుక్. అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది. మనకి ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ వస్తాయి ఇలా అన్నమాట. మంచి కలర్ అండి, చాలా బాగుంది. నెక్ దగ్గర వచ్చేసి మనకి ఇలా వర్క్ అయితే వస్తుంది. పర్ల్స్ వర్క్, బీడ్స్ వర్క్ వస్తుంది. సింపుల్ గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి దుపట్టా అండ్ బాటమ్ కూడా మనకి లైట్ కలరు. ఇది జగిన్ టైప్ లో అయితే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. కాస్ట్ ఎంత మేడం ఇది?
1050 అండి.
1050 రూపీస్ ఓన్లీ అండి. M to XXL sizes available. And next 3 piece set చూస్తున్నామండి. ఇదైతే అంగరక్షక ప్యాటర్న్ అంటారు కదా స్టైల్లో, ఆ స్టైల్లో వస్తుంది నెక్ అయితే. పర్ల్స్ చూసారా, మొత్తం వర్క్ అంతా కూడా పర్ల్స్ తో డిజైన్ చేశారండి ఈ ఒక పార్ట్ అంతా. హ్యాండ్స్ వచ్చి 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఫ్రిల్స్ ఈ విధంగా ఉంటాయి. అంబ్రిల్లా స్టైల్లో ఉంటుంది. అండ్ ఇది దుపట్టా, మంచి బేబీ పింక్ కలర్ అండి. లేడీస్ కి బాగా ఇష్టమైన కలర్ అంటారు పింక్. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే. M to XXL sizes available. Cost వచ్చేసి 1300 రూపీస్ అండి.
1300 అండి.
ఈ ప్యాటర్న్ చూడండి, అసలు చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా సింపుల్ గా ఉంది. అలాగే చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది. నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. హ్యాండ్స్ కూడా మనకి చాలా డిఫరెంట్ డిజైన్ అన్నమాట. పైన వరకు చాలా గ్రాండ్ గా ఉంటుంది. సింపుల్ గా నీట్ గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఇది dupatta, digital print. And bottom లో కూడా మనకి చిన్న చిన్న లేస్ అయితే వచ్చింది. ఈ విధంగా ఉంటుందండి. చాలా చాలా బాగుంది కదా, డిఫరెంట్ గా ఉంది. ఎవరైనా డిఫరెంట్ గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. కలర్ కూడా వైన్ షేడ్ వచ్చింది. కాస్ట్ ఎంత మేడం ఇది?
1275 అండి.
1275 rupees only. Classy colour అండి. ఇది చాలా డిఫరెంట్ షేడ్ అన్నమాట. మనకి నిజంగా బయట ఈ కలర్స్ దొరకడం చాలా కష్టం. చాలా రేర్ కలర్స్ అని చెప్పొచ్చు. చాలా డిఫరెంట్ గా ఉంది వర్క్ కూడా. ఇది వచ్చేసి రిబ్బన్ వర్క్ వస్తుంది. ఇలా ఫ్లవర్ డిజైన్ టైప్ లో ఇలా ఉంటుంది. నెక్ కూడా మనకి ఇలా వర్క్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. దుప్పటా కూడా చాలా డిఫరెంట్ అండి.
ఇలా వస్తుంది. ఇది బాటమ్ షిమ్మర్ వస్తుందండి. క్లాత్ అయితే మంచి షైనింగ్ అయితే ఉంటుంది. కలర్ అయితే చాలా రేర్ కలర్ అండి. కాస్ట్ ఎంత madam?
1275.
1275 rupees only. Next piece చూస్తున్నామండి. ఇది కలంకారీ డిజైన్ తో అయితే వచ్చింది. అండ్ ఫ్రంట్ కూడా మనకి ఇలాగా లేస్ అయితే వస్తుంది. ఇదేంటంటే కస్టమైజ్ చేయించిందండి స్పెషల్ గా, ఎందుకంటే చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ అనేసరికి క్లాత్ కూడా ఎక్కువ పడుతుంది కదా. సో ఇది వచ్చేసి మనకి లోపల లైనింగ్ కూడా ఉంటుంది. ఈ విధంగా
లైనింగ్ కూడా మీకు పాలిస్టర్ కాదండి, క్రేప్ లైనింగ్. ఇది షాప్ కస్టమైజేషన్ ఇది.
క్రేప్ వస్తుంది. అవును, స్పెషల్ గా కస్టమైజ్ చేయించారు. ఇది చాలా డిఫరెంట్ గా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసినా ఏం కాదనమాట, అంత బాగుంటుంది. ఇది వచ్చేసి దుపట్టా అండ్ బాటమ్. ఇది ఎంత మేడం?
1750 అండి.
1750 రూపీస్ పడింది.
కాకపోతే ఇది వాల్యూ ఫర్ పీస్ అంతే.
అదే అదే ఫ్యాబ్రిక్ ఎక్కువ పడుతుంది.
ఎందుకంటే మనము ఎలా వాడినా కూడా దీంట్లో ప్రాబ్లం ఉండదు.
అవును అవును, బాగుంది.
ఫుల్ రఫ్ అండ్ టఫ్
ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసినా అసలు ఏం అవ్వదు, ఇంకా అలానే ఉంటుంది. ఎన్నాళ్ళైనా వాడుకోవచ్చు, విసుకొచ్చి పడేయడమే తప్ప.
అంతే. దట్టు మనము ఇది ఎక్సెల్ అంటే మనకి డబల్ ఎక్సెల్ దాకా వెళ్తుందండి, ఎందుకంటే కస్టమైజేషన్ కాబట్టి నెక్స్ట్ సైజ్కి వెళ్తుంది.
అవును, కస్టమైజ్డ్ కదా. ఓకే, కస్టమైజేషన్ లోనే ఇంకొక ప్యాటర్న్ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ అలాగే గ్రే కలర్ అయితే వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది, మ్యాంగో డిజైన్ తో ఇలా ఉంటుంది. సో టోటల్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. అంబ్రెల్లా ప్యాటర్న్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చెప్పాను కదా, రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసినా ఏమి కాదు, అంత మంచి ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది dupatta and bottom. So total గా ఈ విధంగా ఉంటుందండి లుక్ అయితే. ఇది కూడా cost same cost 1750 rupees పడుతుంది.
same cost 1750 అండి. కాకపోతే ఇది మాత్రం 2 సైజెస్లోనే మేము ప్రిపేర్ చేసాము, XL and double XL.
Okay, XL double XL లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పాకెట్ కూడా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం కాటన్ లో పార్టీ వేర్ చూస్తున్నామండి. నెక్ చూడండి ఎంత బాగుందో, ఇట్లా ఉంటుంది. చిన్న పూసలతో అయితే వర్క్ వచ్చింది. టూ సైడ్స్ కూడా లేస్ వచ్చింది. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా పట్టి స్టైల్లో వచ్చింది. ఈ విధంగా ఉంటుంది టాప్ అయితే. 3 పీస్ సెట్ వస్తుందండి ఇది. ఇది దుపట్టా అండ్ బాటమ్. సో చాలా బాగున్నాయి కదా. ఇది సమ్మర్ లో బాగుంటుందండి. అలాగే మనకి బయటకు వేసుకెళ్ళడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. పార్టీ వేర్ లుక్ అయితే ఉంటుంది. కాస్ట్ ఎంత మేడం?
1150 అండి.
1150 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి మనకి M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. మంచి క్లాసీ పీస్. నెక్స్ట్ ఇంకొక 3 పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది అంగరక్షక ప్యాటర్న్ అయితే వస్తుంది. మనకి ఇది వర్క్ కూడా వస్తుందండి, మిర్రర్ వర్క్ తో వస్తుంది. ఇట్లాగా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. అసలు ఫ్యాబ్రిక్ అయితే చెప్పక్కర్లేదండి, చాలా చాలా బాగుంటుంది. Manju fashions లో ఫ్యాబ్రిక్ అయితే అసలు మనం పేరు పెట్టడానికి ఉండదు. ఇది వచ్చేసి లేస్ వస్తుంది, టూ సైడ్స్ హ్యాండ్స్ కి లేస్ వస్తుంది. అలాగే ఇక్కడ బోర్డర్ లో కూడా మనకి ఈ విధంగా కట్ వర్క్ తో లేస్ అయితే వస్తుందండి. చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ చిన్న లేస్ కూడా ఇక్కడ ఒక కలర్ తో, పైన క్రీమ్ కలర్ తో అయితే వస్తుంది. చాలా డిఫరెంట్ ఉంది, అనార్కలి స్టైల్లో ఉంటుందండి. దీనికి కూడా మనకి దుపట్టా అండ్ బాటమ్ కూడా ఉన్నాయి. ఇలా ఉంటుంది. కాస్ట్ ఎంత మేడం ఇది?
1200 అండి.
1200 రూపీస్ ఓన్లీ అండి. దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది ఒక కలర్. టోటల్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. చాలా డిఫరెంట్ ఉంది.
ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ మాత్రం అయిపోయినాయి అండి.
ఓకే, అయిపోయింది కదా.
ఎల్, ఎం ఉంది.
ఎమ్, ఎల్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అయిపోయాయి. నెక్స్ట్ ఇప్పటి నుంచి మనము 3, 4, 5 XL లో ఉన్న 3 పీస్ సెట్స్ అయితే చూస్తున్నామండి. ఇది వైన్ షేడ్ వస్తుంది, మంచి డార్క్ షేడ్ ఉంటుందండి. దగ్గరికి వెళ్తే లైట్ కనిపించింది కదా, ఇలా డార్క్ షేడ్ అయితే ఉంటుంది. ఇది కూడా 3 పీస్ సెట్ మనకి. ఇది దుపట్టా వస్తుంది అండ్ బాటమ్ ఇదంతా కూడా మనకి ఈ విధంగా వర్క్ ఉంటుందండి. చాలా బాగుంటుంది వర్క్ కూడా. ఇలా ఉంటుంది టోటల్ వర్క్. కాస్ట్ ఎంత మేడం ఇది?
1250 అండి.
ఓన్లీ 1250 రూపీస్ అండి. 3, 4, 5 XL available గా ఉన్నాయి. నెక్స్ట్ అండి మంచి క్లాసీ పీస్ చూస్తున్నాం. వి షేప్ నెక్ వస్తుంది. చాలా అంటే సింపుల్ గా ఉండాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఉంటుంది. కలర్ కూడా చాలా బాగుంది. బ్రిక్ షేడ్ లో మనకి డార్క్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది అనమాట. వి షేప్ లో నెక్ వస్తుంది. దుపట్టా వచ్చేసి ఈ విధంగా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. అండ్ బాటమ్ సేమ్ ఫ్యాబ్రిక్ లోనే ఉంటుంది. ఇలా ఉందండి టోటల్ లుక్ అయితే. చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తుందండి. 1050 రూపీస్ ఓన్లీ. మనకి 3, 4, 5 XL అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 5 XL అయినా సేమ్ కాస్ట్, ఓన్లీ 1050. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తున్నామండి. ఇది కూడా చాలా చాలా బాగుందండి. థ్రెడ్ వర్క్ చూసారా, ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది ఈ విధంగా. ఇక్కడ వచ్చేసి పెద్ద బంచ్ వస్తుంది, ఇక్కడ వచ్చేసి చిన్న బంచ్ వస్తుంది. అండ్ నెక్ దగ్గర వచ్చి ఈ విధంగా ఉంటుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. కింద కూడా మనకి బోర్డర్ అయితే వస్తుంది, ఒక చిన్న బార్డర్. చాలా డిఫరెంట్ ఉందండి. ఇది వచ్చేసి దుప్పట్టా, ఆర్గాంజా మీద కట్ వర్క్ వస్తుంది. ఇది బాటమ్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. ఇది కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంది.
1250 అండి.
1250 రూపీస్ ఓన్లీ అండి. ఈ విధంగా ఉంటుంది ప్యాటర్న్ అయితే. షాప్ ని విజిట్ చేయండి ఖచ్చితంగా. మీరు ఫ్యాబ్రిక్ కూడా చూస్తారు, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. దూరంగా ఉన్న వాళ్ళైతే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేయండి. నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. అసలు ఇది నెక్ వర్క్ చూడండి అసలు ఎంత బాగుందో. బీడ్స్ అండ్ పర్ల్స్ తో వచ్చింది. ఇలా ఉంటుందండి. చాలా డిఫరెంట్ వచ్చింది ప్యాటర్న్ అయితే. కలర్ కూడా అంతే, కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది మనకి కల్నేత షేడ్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది దుప్పటా. ఫ్యాన్సీగా ఉంటుందండి చక్కగా, చాలా బాగుంది. కలర్ కూడా రేర్ కలరే. కాస్ట్ ఎంత మేడం ఇది?
1150 అండి.
1150 రూపీస్ ఓన్లీ. చాలా బాగుందండి. ఇప్పటి నుంచి మనము 6 అండ్ 7XL లో చూస్తున్నామండి. ఇది కూడా అసలు హెవీ వర్క్ అండి. అసలు చాలా బాగుంది వర్క్. ఇంత పెద్ద పెద్ద సైజెస్ లో వర్క్స్ రావడం చాలా కష్టం అండి, బయట అయితే దొరకవు. Manju fashions లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. దుపట్టా చూస్తున్నామండి ఇప్పుడు. ఇది దుపట్టా అండ్ బాటమ్. బాటమ్ కి కూడా మనకి చిన్న అది పింక్ కలర్ లో అయితే వచ్చింది. ఇలా ఉంటుందండి. టోటల్ గా 6 7XL లో అవైలబుల్ గా ఉంది. కాస్ట్ ఎంత మేడం?
1550 అండి.
1550 రూపీస్ లోనే వస్తుందండి. విత్ స్టిచ్చింగ్ అన్ని కలిపేసి వస్తుంది. చాలా బాగుందండి, చాలా రీజనబుల్ కాస్ట్. ఎందుకంటే వీళ్ళకి ఫ్యాబ్రిక్ ఎక్కువ పడుతుంది, బట్ అయినా కూడా రీజనబుల్ కాస్ట్ లోనే వస్తుంది. వర్క్ చూసారు కదా, అసలు ఎక్సలెంట్ వర్క్. టోటల్ వర్క్ అయితే ఇలా ఉంటుందండి. అండ్ కలర్ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ రీజనబుల్ కాస్ట్ లో. నెక్స్ట్ 3 పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి ప్యాచ్ వర్క్ స్టైల్లో అయితే ఉంది. డబల్ కలర్ అయితే వస్తుంది. ఇదంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అన్నమాట. ఇట్లా వస్తుంది టోటల్ వర్క్. హెవీ వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి 6 7XL available గా ఉంది. ఇది దుపట్టా. దుపట్టా కూడా మనకి ఈ విధంగా వర్క్ అయితే వస్తుంది చూడండి, చాలా బాగుంది. ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద మనకి ఇలా డిఫరెంట్ కట్ వర్క్ అయితే వచ్చింది. ఇదైతే బాటమ్ వస్తుందండి. టాప్ కి అయితే లైనింగ్ వస్తుంది. ఇందాక చూసిన డ్రెస్సెస్ కి కూడా కొన్నిటికి లైనింగ్ ఉన్నాయి, నేను మెన్షన్ చేయడం మర్చిపోయాను.
టాప్కి మాత్రం అన్నిటికీ లైనింగ్ ఉంటుందండి.
టాప్ కి లైనింగ్ వస్తుంది, ఓకే, ఇలా ఉంటుందండి, ఈ విధంగా ఉంటుంది.
టాప్ కంపల్సరీ లైనింగ్ ఉంటుంది.
ఇది కాస్ట్ వచ్చేసి 1750 రూపీస్.
1750 అండి.
నెక్స్ట్ 3 పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది కూడా మంచి క్లాసీ కలర్ అయితే వస్తుంది. ఇలా లాస్ట్ లో వచ్చేసి మనకి లేస్ అయితే ఉంటుంది. అండ్ నెక్ కూడా వర్క్ వస్తుంది, ఈ విధంగా వర్క్ వస్తుంది. సో చూసారు కదా, మంచి లైట్ కలర్ అన్నమాట. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి దుపట్టా, మొత్తం వర్క్ వస్తుంది దుపట్టా కూడా. అండ్ బాటమ్ కలర్ అయితే బాగుందండి, క్లాస్ గా ఉంది. ఇదెంత మేడం?
1500.
1500 rupees only. ఇప్పుడు కస్టమైజ్డ్ చూపిస్తున్నాం కదా, వీటన్నిటికీ కూడా లైనింగ్స్ అనేది కంపల్సరీ ఉంటాయండి టాప్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి విచిత్ర సిల్క్ అండి. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ మంచి షైన్ అయితే ఉంటది. కింద బార్డర్ వస్తుంది, చిన్న లేస్. అండ్ యోక్ పార్ట్ అంతా ఈ విధంగా డిజైన్ ఉంటుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది కూడా 6 7XL available గా ఉంది. ఇది దుపట్టా అండ్ బాటమ్ కాంట్రాస్ట్ వచ్చాయి. కాస్ట్ ఎంత మేడం?
1600 అండి.
1600 rupees only. Courier facility కూడా ఉంది. స్క్రీన్ మీ నెంబర్ కి కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. 6 7XL లో కూడా మంచి క్లాసీ పీస్ చూస్తున్నామండి. నిజంగా ఈ కలర్ అంటే ఈ సైజెస్ లో వచ్చేసి మనకి టాప్స్ కానీ 3 పీస్ సెట్స్ కానీ దొరకడమే చాలా కష్టం. అందులోనూ ఇలాంటి క్లాసీ పీసెస్ అనేసరికి చాలా రేర్ గా ఉంటూ ఉంటాయి. ఇది దుపట్టా అండి, ఇది బాటమ్. సో టోటల్ గా లుక్ అయితే ఇలా ఉంటుంది. విత్ లైనింగ్ తో వస్తుంది, కస్టమైజేషన్ ఇది. మేడం ఎంత ఇది కాస్ట్?
1300.
1300 రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. విజిట్ చేయండి ఖచ్చితంగా. 6 7XL లో చూస్తున్నామండి ఇవి కూడా. ఇది వచ్చేసి మనకి నెక్ దగ్గర వర్క్ వస్తుంది, ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇదంతా షిబోరి డిజైన్ స్టైల్లో అయితే ఉందండి, చాలా బాగుంది. కింద లేస్ కూడా వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. అండ్ దుపట్టా ఇది.
దుపట్టా కూడా వర్క్ వస్తుంది, ఫుల్ వర్క్ అయితే ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. And bottom. So టోటల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. కాస్ట్ ఎంత మేడం?
1500 అండి.
1500 rupees. Next 3 piece set చూస్తున్నామండి. ఇది కూడా విచిత్ర సిల్క్ అయితే వస్తుంది. నెక్ అంతా కూడా పోట్లీ బటన్స్ అండ్ మనకి వర్క్ అయితే వస్తుంది. ఇట్లా థ్రెడ్ వర్క్ వస్తుంది. బిగ్ సైజెస్ లో నిజంగా పార్టీ వేర్ లుక్ లో మంచి కలెక్షన్ అయితే ఈరోజు చూస్తున్నారండి. ఇది దుపట్టా, ఇలా ఉంటుంది దుపట్టా. మంచి రెడ్ షేడ్ వచ్చింది. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే డ్రెస్. కాస్ట్ ఎంత మేడం?
1600 అండి.
1600 రూపీస్ అండి.
ఇందులో ఇంకో కలర్ ఉందండి.
ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది. ఓకే, ఇది ఒక కలర్ వస్తుంది. దీనికి సేమ్ కలర్ అయితే డిఫరెంట్, వర్క్ అయితే సేమ్ వస్తుంది.
అవును.
కలర్ వచ్చేసి మెరూన్ కలర్ వస్తుంది, దానికి రెడ్ వచ్చింది.
ఇంకా మా కస్టమర్స్‌కి ఈసారి ఆఫర్ ఏంటంటే, మనము ఆల్రెడీ వాళ్ళకి సైజ్ చేయించుకోవడానికి వాటికి ఇబ్బంది పడుతున్నామండి అన్నట్టుగా అంటున్నారు. సో, మిషన్ అనేది పైన అరేంజ్ చేసామండి. మన దగ్గర ఎవరు తీసుకున్నా సరే చాలా రీజనబుల్ రేట్‌లో వాళ్ళకి వాళ్ళ సైజ్ చేసేసి ఇస్తాం.
ఓకే. ఓకే. ఒకవేళ ఇది తీసుకున్నారు, ఇదేమైనా లూజ్ ఉన్నా కొంచెం టైట్ ఉన్నా దాన్ని అడ్జస్ట్ చేసేసి.
ఆ! చాలా రీజనబుల్ రేట్‌లో.
ఓకే.
వాళ్ళకి బయట ఆ రేట్ అనేది అసలు దొరకదు. ఆ కాస్ట్‌తో వాళ్ళకి మళ్ళీ మేము సైజ్ చేసి వాళ్ళకి ఫిట్ అయ్యేటట్టు ఇచ్చేస్తాం.
ఓకే.
ప్లస్ స్టిచ్చింగ్ కూడా ఉందండి.
స్టిచ్చింగ్ కూడా ఉంది.
ఆ!
ఓకే అండి.